ఫ్రెండ్స్, సో రైల్వేకి సంబంధించినటువంటి గ్రూప్ డి ఎగ్జామ్ అనేది జూన్ నుంచి ఆగస్టు మధ్యలో ఉండొచ్చు అని చెప్పేసి కథనాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. సో రైల్వే కూడా అన్ని ఎగ్జామ్స్ ఫాస్ట్గా కండక్ట్ చేసి సో రిజల్ట్స్ కూడా తొందరగా ఇద్దామనేటటువంటి ఉద్దేశంలో ఉన్నది. సో ప్రతి ఇయర్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈసారి వేకెన్సీస్ కూడా తక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఎగ్జామ్ పక్కాగా జూన్ నుంచి ఆగస్టులో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మీరు ఎటువంటి అపోహలకు తావీయకుండా సిన్సియర్గా మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు ఇప్పటివరకు కనుక కొంచెం లేజీగా చదువుతున్నట్టయితే, ఓకేలే ఎగ్జామ్ ఇంకా దూరం ఉంటుందని చెప్పేసి మనం చదివేటటువంటి చదువు వేరు, ఎగ్జామ్ జూన్లోనే ఉంటుందని చెప్పేసి చదివేటటువంటి చదువు వేరు ఫ్రెండ్స్. అందుకనే ఇంకా కొంచెం ఫాస్ట్గా సిన్సియర్గా చదివేటటువంటి ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి అంశాల నుంచి దూరంగా ఉండండి. ఓన్లీ ఎగ్జామ్ మీదనే ఫోకస్ చేయండి. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి, సిలబస్ని కంప్లీట్ చేయండి, at least three times revision చేయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ మాక్ టెస్ట్లు ఇవ్వండి. సో ఇవన్నీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఇప్పుడు కనుక మీరు నెగ్లిజెన్సీ కనుక ప్రదర్శించినట్టయితే ఇప్పటి నుంచి ప్రతిరోజు అనేది ఇంపార్టెంట్, ప్రతి గంట ఇంపార్టెంట్. ఇప్పుడు కనుక మీరు నెగ్లిజెన్సీ ప్రదర్శించినట్టయితే సో మీ చేతిలో నుంచి ఉద్యోగం అనేది జారిపోయినట్టే ఫ్రెండ్స్. సో అందుకనే ఎక్కడ నెగ్లిజెన్సీ ప్రదర్శించకండి. అదేవిధంగా రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం సో మన యాప్లో Educating Rural Youth అనేటటువంటి యాప్లో ఆన్లైన్ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. సో రెండు వేల ఐదు వందలకే మీకు పూర్తి కోర్స్ అయితే అందించబడుతుంది. ఆల్రెడీ కొన్ని క్లాసెస్ ఆల్రెడీ చెప్పినాం. సో మిగతా క్లాసెస్ కూడా మేము అప్లోడ్ అయితే చేస్తూ ఉన్నాం. సో స్టూడెంట్స్ ఎవరికైతే సిన్సియర్గా చదివేటటువంటి స్టూడెంట్స్ ఎవరైనా పర్చేజ్ చేయాలనుకుంటే మన యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అక్కడ అక్కడనైతే కోర్స్ అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. మన కోర్సు తీసుకున్నట్టయితే మీకు మ్యాక్సిమం సిలబస్ కవర్ అవుతుంది. అదేవిధంగా ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్సే మీకు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది friends. Okay friends, thank you. సమయాన్ని వృధా చేయకండి, సిన్సియర్గా చదవండి, పక్కా ప్లానింగ్తో చదవండి. ఈసారి ఉద్యోగం మాత్రం ఖచ్చితంగా మీకే ఫ్రెండ్స్. Thank you.